మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమ కలిగిన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తూ ఉన్నాను. మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనేక మంది మా వెబ్సైట్కి వచ్చి బైబిల్ స్టడీ చేస్తూ ఉన్నారు. దానిని బట్టి మేము వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మా వెబ్సైట్ www.drpaul.orgని మీరు దర్శించండి. దేవుని యొక్క అనేక గొప్ప సత్యాలు మీరు చదవండి. మా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి. ఈ యొక్క సందేశాలు మీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటే మీ అనుదిన కార్యక్రమాల్లో మరి దీనికోసం మీరు ప్రార్థన చేయండి. దాదాపు 10 సంవత్సరాలు ముగించుకొని 30 దేశాల్లో ఈరోజు Prema Sandesham కార్యక్రమం వినబడుతూ ఉందంటే అది మీరు చూపించినటువంటి ప్రేమే, ఆదరణే, మీరు చేస్తున్నటువంటి ప్రార్థనల యొక్క ఫలితమే. ఈరోజు రోమాపత్రిక 8వ అధ్యాయములో నుండి ఒక Prema Sandesham మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. క్రైస్తవ పునాది సత్యములు అనే అంశాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు తెలుసుకొనవలసినటువంటి కొన్ని ప్రాథమిక ఫౌండేషనల్ బైబిల్ ట్రూత్స్ ఈ యొక్క రోమాపత్రికలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వీటిని తెలుసుకోవాలి. ఇప్పుడు రోమాపత్రిక 8వ అధ్యాయంలో మన ధ్యానాన్ని కొనసాగిద్దాం. 7 సత్యాలు ఈరోజు మీకు చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. రోమాపత్రిక 8వ అధ్యాయము మొదటి వచనం మీరు చూడండి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఎంత గొప్ప శుభవార్త అక్కడ పౌలు గారు రాశాడో మనము అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. యేసు క్రీస్తు ప్రభువును నమ్మినటువంటి వ్యక్తి మీద ఇక దేవుని ఉగ్రత లేదు. అతని యొక్క పాపములన్నీ దేవుడు క్షమించి వేశాడు. ఆమె యొక్క పాపములన్నీ దేవుడు క్షమించి వేశాడు. ఇక ఏ శిక్షా విధి వారి మీద లేదు. రెండో వచనంలో ఏమంటా ఉన్నాడంటే, క్రీస్తు యేసునందు పాపమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమము ఉంది. అది దేని నుండి మనలను విడిపించింది? పాప మరణముల నియమము నుండి మనలను విడిపించింది. జీవాన్ని ఇచ్చే దేవుని ఆత్మ నియమము, అదేవిధముగా మరణాన్ని ఇచ్చే పాప నియమం, రెండు నియమాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క మానవ జాతి మీద అసలైతే ఈ ప్రపంచం మీద దేవుడు పెట్టినటువంటి రెండు నిబంధనలు అవే. ఒకటి పాప మరణముల నియమము. పాపము చేసిన ప్రతి వ్యక్తి మరణానికి గురి కావలసింది, ఎక్సెప్షన్ లేదు. నువ్వు దేవదూతవయ్యుండు, పాపము చేసేవా నువ్వు మరణించాల్సిందే. నువ్వు మహాదేవదూతవయ్యుండు, పాపము చేసేవా నువ్వు మరణించాల్సిందే. మనుష్యులు కూడా అంతే, పాపము చేసిన ప్రతి వ్యక్తి మరణించాల్సిందే. అదే పాప మరణముల నియమము. మీరు అడగవచ్చు, అసలు పాపము ఎందుకు చేయాలి? పాపము వలననే కదా శ్రమ ఈ లోకములోకి వచ్చింది, పాపము వలనే కదా మరణం ఈ లోకములోకి వచ్చింది. అసలు దేవుడు ఈ శ్రమ ఉన్నటువంటి ప్రపంచాన్ని ఎందుకు సృష్టించాడని మీరు అడగవచ్చు. మీరు ఒక హాస్పిటల్కి వెళ్తే, కార్డియాలజీ వార్డుకి వెళ్తే ఎంతోమంది గుండె జబ్బుతో బాధపడుతూ ఉంటారు. మీకు అనిపించవచ్చు, దేవుడు ఎందుకండి ఇలాంటి ప్రపంచాన్ని సృష్టించాడు? పల్మనాలజీ వార్డుకి వెళ్తే చాలామందికి ఊపిరాడదు, లంగ్ ప్రాబ్లమ్స్తో వేదన పడుతూ ఉంటారు. మీరు అడగవచ్చు, ఎందుకండి దేవుడు ఇలాంటి శ్రమతో నిండినటువంటి, బాధతో నిండినటువంటి లోకాన్ని సృష్టించాడు? మీరు న్యూరాలజీ వార్డుకి వెళ్తే అక్కడ ఎంతోమంది స్ట్రోక్తో బాధపడే వాళ్ళు ఉంటారు. పక్షవాతం వస్తే మనుషులు ఎంత బాధపడతారు. మీరు అడగొచ్చు, దేవుడు ఎందుకండి ఇలాంటి శ్రమతో వేదనతో నిండినటువంటి ప్రపంచాన్ని సృష్టించాడు? మీరు ఒక హైవే మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే ఎంతోమంది రోడ్డు ప్రమాదాలకు గురై చనిపోతూ ఉంటారు. శ్మశానాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. మీరు అడగొచ్చు, ఎంత శ్రమతో నిండిన ప్రపంచాన్ని, ఎన్ని మరణాలతో నిండిపోయిన ప్రపంచాన్ని దేవుడు ఎందుకు సృష్టించాడండి అని మీరు అడగవచ్చు.
తప్పులేదు. నాస్తికులు ఏమంటారు? దేవుణ్ణి మేము నమ్మమండి, నిజంగా దేవుడు ఉంటే ఈ ప్రపంచంలో ఇంత వేదన, ఇన్ని హత్యలు, మానభంగాలు, ఇన్ని దోపిడీలు, దొంగతనాలు ఎందుకుంటాయండి? ఆ దేవుడే ఉంటే అసలు ఈ ప్రపంచాన్ని ఎందుకు ఈ విధంగా సృష్టించాడని వారు అడుగుతూ ఉంటారు. అది మంచి ప్రశ్న. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, దేవుడు ప్రేమ కలిగిన వాడు. ప్రేమలో నుండే స్వేచ్ఛ వచ్చింది, స్వేచ్ఛలో నుండే పాపం వచ్చింది, పాపంలో నుండే శ్రమ వచ్చింది, శ్రమలో నుండే మరణం వచ్చింది. దేవుడు మనలను స్వేచ్ఛ జీవులుగా సృష్టించాడు కాబట్టే పాపము, శ్రమలు, మరణము ఈ లోకంలోకి వచ్చినాయి. దేవుడు ఆ రోజున ఆదాముకు స్వేచ్ఛ ఇచ్చాడు, హవ్వకు స్వేచ్ఛ ఇచ్చాడు. ఆ స్వేచ్ఛ దుర్వినియోగం చేయబడింది. ఆ దుర్వినియోగంలో నుండే పాపము ఈ లోకంలోకి ప్రవేశించింది, శ్రమలు ఈ లోకంలోకి ప్రవేశించినాయి, మరణం ఈ లోకంలోకి ప్రవేశించింది. మీరు అనొచ్చు, స్వేచ్ఛ ఇవ్వకపోతే బాగుండేది కదా అనొచ్చు. స్వేచ్ఛ ఇవ్వకపోతే నీకు ఈ టేబుల్కి ఏది తేడా ఉండదు, నీకు ఈ గ్లాసుకు తేడా ఉండదు. ఈ గ్లాసుకు స్వేచ్ఛ ఉంటుందా? ఈ గ్లాసుకు ఎలాంటి స్వేచ్ఛ ఉండదు, దానికి ఎలాంటి కోరికలు ఉండవు, అది ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. నువ్వు కూడా ఆ విధంగా తయారవుతావు. దేవుడు స్వేచ్ఛ ఇవ్వకపోతే మనకు ఈ గ్లాస్కు ఎలాంటి తేడా లేదు. నన్ను ఒక పువ్వులాగా సృష్టిస్తే బాగుండేది అని నువ్వు అనుకోవచ్చు. అయితే పువ్వుకు ఎలాంటి స్వేచ్ఛ ఉండదు. నన్ను ఒక మామిడి కాయలాగా దేవుడు సృష్టిస్తే బాగుండని నువ్వు అనుకోవచ్చు. అయితే మామిడి పండుకు ఎలాంటి స్వేచ్ఛ ఉండదు. అయితే మనుష్యులకు దేవుడు స్వేచ్ఛ ఇచ్చాడు. దేవుని ప్రేమలో నుండే స్వేచ్ఛ వచ్చింది. మీరు ఎవరికి స్వేచ్ఛ ఇస్తారు? దారిని పోయే దానికి స్వేచ్ఛ ఎవరు? మీ పిల్లలకే స్వేచ్ఛ ఇస్తారు. మీరు ఎవరినైతే ప్రేమిస్తారో వారికే స్వేచ్ఛ ఇస్తారు. మీకు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లలని మీరు ఎంతో ప్రేమిస్తారు కాబట్టి వారికి ఎంతో స్వేచ్ఛ ఇస్తారు.
కొంతమంది దురదృష్టకరమైన పరిస్థితుల్లో ఇరుక్కోవటం మనం చూడమా? కొన్ని కుటుంబాల్లో పిల్లలు వెళ్ళి తల్లిదండ్రుల్ని కొట్టడం మనం చూడమా? ఆ తల్లిదండ్రులు కోరుకుంటే ఆ పిల్లలకి దూరంగా వారు జీవించవచ్చు. ఆ తల్లిదండ్రులు కోరుకుంటే, ఒరే ఇది నా ఇల్లు, నా ఇంట్లోకి రావద్దురా అని ఆ పిల్లల్ని వారు దూరంగా పెట్టవచ్చు. అయితే వారు ఎందుకు పెట్టరు? ఆ పిల్లల్ని వారు ప్రేమిస్తారు కాబట్టే. కాబట్టి ప్రేమలో నుండే స్వేచ్ఛ వచ్చింది. దేవుడు మనలను ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన మనకు స్వేచ్ఛనిచ్చాడు. ఎంత ప్రేమిస్తామో అంత స్వేచ్ఛిస్తాం. మీకు ఒక స్నేహితుడు ఉండొచ్చు. ఆ స్నేహితుడిని మీరు దర్శించాలి అనుకున్నారు. ఆ స్నేహితుడిని మీ ఇంటికి రమ్మన్నారు, బాగానే ఉంది. అయితే ఆ స్నేహితుడికి మీరు ఎంత స్వేచ్ఛ ఇస్తారు? ఆ స్నేహితుడి మీద మీకు ఎంత ప్రేమ ఉంటుందో దానిని బట్టి ఆ స్వేచ్ఛ ఉంటుంది. దేవుడు మనకెంత స్వేచ్ఛ ఇచ్చాడు. మనము ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని ధిక్కరించే అంత స్వేచ్ఛ ఇచ్చాడు. మనం ఆయన నామాన్ని దూషించేటంత స్వేచ్ఛ మనకిచ్చాడు. ఆయన కుమారుడైన యేసు క్రీస్తును మానవులు కొట్టారు, తిట్టారు, ఉమ్మివేశారు, ఆయన గడ్డాన్ని పెరికారు, ఆయన జుట్టు పీకారు. అయినా దేవుడు ఓర్చుకున్నాడు. అంత స్వేచ్ఛ దేవుడు మనుషులకి ఇచ్చాడు. ఆయన కుమారుణ్ణి పొడిచారు. అంత స్వేచ్ఛ దేవుడు మనుషులకి ఇచ్చాడు. ఎందుకని? అంతగా దేవుడు మనుషులను ప్రేమించాడు కాబట్టే దేవుడు అంత స్వేచ్ఛ మనుషులకు ఇచ్చాడు. మీరు ఆలోచించండి, సాక్షాత్తు దేవుని కుమారుణ్ణి హత్య చేశారు అంటే మనుషులకు దేవుడు ఎంత గొప్ప స్వేచ్ఛ ఇచ్చాడు. అంత గొప్ప స్వేచ్ఛలో నుండే ఈ భయంకరమైనటువంటి పాపాలన్నీ వచ్చినాయి. ఈ మనుష్యులు దేవుని కుమారుణ్ణే హత్య చేశారంటే వీరు ఇతర మనుషులను హత్య చేయకుండా ఉంటారా?
ఈ మనుష్యులు దేవుని కుమారుణ్ణే దోచుకున్నారు అంటే వీరు ఇతర మనుషులను దోచుకోకుండా ఉంటారా? కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి స్వేచ్ఛ మనుష్యులు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు కాబట్టే ఈ లోకములోకి పాపము వచ్చింది, పాపము నుండే మరణం వచ్చింది. నేను పాపం చేశాను సరే, దేవుడు ఎందుకు ఓర్చుకోడని మీరు అడగవచ్చు. దేవుడు ఎట్టి పరిస్థితుల్లో పాపాన్ని ఓర్చుకోడు. పాపము చేసిన ప్రతి వ్యక్తి మరణించాల్సింది. ఎందుకంటే దేవుని యొక్క నీతి అలాంటిది. దానికి వ్యతిరేకముగా ఎవరు పని చేసినా వారు మరణించాల్సిందే. మన పార్లమెంటులో అనేక చట్టాలు వాళ్ళు రాస్తారు. ఈ ప్రజాప్రతినిధులు రాసేటటువంటి చట్టాలు అవి ఊరికినే బయటికి పోవు. ఆ చట్టాలు అతిక్రమిస్తే కొన్ని శిక్షలు ఉంటాయి. ఈ చట్టం అతిక్రమించావా ఎంత ఫైన్ కట్టు, 10,000 రూపాయలు ఫైన్ కట్టు అని ఉంటుంది. ఈ చట్టం మేము రాస్తున్నాం, ఈ చట్టాన్ని అతిక్రమిస్తే 10 సంవత్సరాలు జైలుకు వెళ్ళాలి అని ఇంకో చట్టం ఉంటుంది. ఇంకొన్ని చట్టాలు ఎలా ఉంటాయంటే, ఈ చట్టాన్ని నువ్వు అతిక్రమిస్తే నువ్వు యావజ్జీవ కారాగార శిక్షకు వెళ్ళాలి. ఈ చట్టము నువ్వు అతిక్రమిస్తే నువ్వు మరణ శిక్షకు పాత్రుడవు అని ఆ చట్టాల్లో ఉంటుంది. ఎందుకని? ఆ చట్టాలు రాసేటటువంటి వ్యక్తి యొక్క నీతి మీద ఆధారపడి ఉంటాయి. దేవుడు కూడా అంతే. దేవుడు తన ధర్మశాస్త్రాన్ని రాశాడు అంటే అది ఆయన యొక్క నీతిలో నుండి పుట్టింది. ఆ ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తే ఆయన చట్టాన్ని వ్యతిరేకించినట్టే, ఆయన నీతిని వ్యతిరేకించినట్టే. ఆయన నీతిని వ్యతిరేకించిన ఎవరు మరణించటానికి పాత్రులు. వారు జీవించే హక్కును కోల్పోయారు. ఆదామా, ఈ పండు తినే రోజున నువ్వు నిశ్చయముగా చస్తావు అని దేవుడు అన్నాడు. ఆదాము ఎప్పుడైతే ఏదెను తోటలో ఆ పండును తిన్నాడో ఆత్మీయముగా అతడు చనిపోయాడు. కాబట్టి పాప మరణము అనేది ఒక నియమం. అదే అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ రాస్తూ ఉన్నాడు. పాప మరణముల నియమము నుండి, అది ఒక లా, ఇప్పుడు ఒక గ్రావిటీ ఉందనుకోండి, అది ఒక లా. ఈ గురుత్వాకర్షణ శక్తి ప్రతిదాని మీద పనిచేయాల్సిందే. ఈ విశ్వంలో మీరు ఎక్కడికి వెళ్ళండి, ప్రతి దాని మీద ఈ గురుత్వాకర్షణ పనిచేస్తూనే ఉంటుంది. ఎందుకని? అది ఒక భౌతిక నియమం. అదే విధముగా ఈ పాప మరణముల నియమము అది ఒక యూనివర్సల్ నియమం. అది ఆ నియమాన్ని ఎవ్వరు తప్పించుకోలేరు. పాపము చేసిన ప్రతి వ్యక్తి మరణించాల్సింది. అయితే అది బ్యాడ్ న్యూస్. గుడ్ న్యూస్ ఏంటంటే ఈ పాప మరణముల నియమము నుండి యేసు క్రీస్తు ప్రభువు మనలను విమోచించాడు. అదే పౌలు గారు ఇక్కడ రాస్తూ ఉన్నారు, క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఈ పాప మరణముల నియమము నుండి నిన్ను విడిపించేది ఏంటి? అది జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము. ఈ జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము ఎవరిలో ఉంది? ఇది క్రీస్తు యేసునందు ఉంది. ఈ నియమం మనకి ఇవ్వాలనే దేవుడు మన ఎడల ఎంతో గొప్ప దీర్ఘశాంతమును చూపిస్తూ ఉన్నాడు. మీరు చూడండి, రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయంలో ఒక మాట చూడండి. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనములో చూడండి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఆయన ఎందుకు దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు? అందరూ మారు మనస్సు పొందవలనని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఎవడును నశింపవలనని ఇచ్చయింపగా ఏ పాపాత్ముడు ఏ పాపాత్మురాలు నశించిపోవటం దేవునికి ఇష్టం లేకే ఆయన దీర్ఘశాంతాన్ని చూపిస్తూ ఉన్నాడు. మానవ జాతిని నాశనం చేయటం ఆయనకి చాలా తేలిక.
మీరు చూడండి, ఒక ఉదాహరణగా చెప్పుకోవాలంటే మీకు ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు అనుకుందాం. ఈ మంచి స్నేహితుడు మిమ్మలను విజిట్ చేయాలి అనుకున్నాడు. అయితే మీరు చాలా బిజీగా ఉన్నారు. మీరు ఒక రోబోను తయారు చేస్తూ ఉన్నారు. మీ ఇంట్లో ఒక గదిలో ఈ రోబోని మీరు నిర్మిస్తూ ఉన్నారు. ఈ రోబో మీకు అనేక పనులు చేసి పెడుతుంది. ఇది మీకు వంట చేసి పెడుతుంది, ఇది మీ యొక్క బట్టలు ఉతుకుతుంది, అదేవిధంగా కూరగాయలు కోస్తుంది, బయటికి వెళ్ళి మరి షాపింగ్ చేస్తుంది, అంతకైతే ఎవరినన్నా కొట్టు అంటే కొడుతుంది, ఎవరినన్నా చంపు అంటే అది చంపుతుంది. అనేక రకాలైన పనులు చేసే రోబోని మీరు మీ ఇంట్లో ఒక గదిలో నిర్మిస్తూ ఉన్నారు అనుకుందాం. ఆ సమయంలో మరి మీ యొక్క స్నేహితుడు మిమ్మల్ని పిలిచాడు. అయ్యా, నేను మిమ్మల్ని విజిట్ చేయాలి అనుకున్నాను అన్నాడు. మరి ఈ స్నేహితుడంటే మీకు చాలా ప్రేమ. మీరేమన్నారంటే, అయ్యా రా, మా ఇంట్లో ఉండు, మరి ఒక 4 రోజులు ఉండి వెళ్ళు అని పిలిచారు. మీ స్నేహితుడు మరి మీ ఇంటికి వచ్చాడు, మీ ఇంట్లో ఉంటూ ఉన్నాడు. మీ యొక్క సపరిచర్యలు మరి అతడు పొందుతూ ఉన్నాడు, మీ యొక్క ఆతిథ్యం పొందుతూ ఉన్నాడు. మీరు, మీ భార్య, మీ పిల్లలు మీరందరూ ఆయన్ని బాగా చూసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో మరి మీకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీ బంధువు ఒక ఆయన మరి మంచి స్థితిలో లేడు, ఆయన ఎమర్జెన్సీగా ఉంది, వచ్చి నన్ను చూడు అన్నాడు. మీరేమన్నారంటే, అయ్యా మరి నేను వెళ్తూ ఉన్నాను, నా భార్య పిల్లలు నిన్ను బాగా చూసుకుంటారు, నువ్వు మా ఇంట్లో ఉండు, నేను మరి ఒక ఎమర్జెన్సీ కాల్ మీద వేరే ఊరు వెళ్తూ ఉన్నాను అని చెప్పి మీ ఆ యొక్క స్నేహితుడిని మీ ఇంట్లో వదిలిపెట్టి మీరు వెళ్ళిపోయారు. మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ స్నేహితుడి యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఆయన మరి మీ భార్య పట్ల చాలా అమర్యాదగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, మీ పిల్లల మీద చేయి చేసుకుంటూ ఉన్నాడు. ఆ యొక్క పరిణామాలు చూసి మరి మీ భార్య మీకు ఫోన్ చేసింది, అయ్యా నీ స్నేహితుడు మరి ఇక్కడికి వచ్చాడు, బాగానే ఉంది, అయితే మా పట్ల ఎంతో అమర్యాదగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, మరి మన పిల్లల్ని కొడుతూ ఉన్నాడు అని మీకు ఫోన్ చేసింది. మీరు ఓర్చుకుంటారా? మీకు చాలా కోపం వస్తుంది. అయితే మా స్నేహితుడు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడని మీరు వేదన చెందుతూ ఉన్నారు.
ఆ తర్వాత మీరేమనుకున్నారంటే, నా స్నేహితుడికి ఒక ఛాన్స్ ఇస్తాను, నా స్నేహితుడు తన ప్రవర్తన మార్చుకుంటాడేమో అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. రెండో రోజు మీ స్నేహితుడి యొక్క ప్రవర్తన ఇంకా దారుణంగా మారిపోయింది. అతడు మీ ఇంట్లో ఉన్నటువంటి సామాను ధ్వంసం చేయటం మొదలుపెట్టాడు. మీ పిల్లల్ని విపరీతంగా కొట్టడం మొదలుపెట్టాడు. మీ భార్య పట్ల చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. మీ పిల్లలు మీకు ఫోన్ చేశారు, డాడీ డాడీ, నీ స్నేహితుడు ఎంత దారుణంగా నా పట్ల ప్రవర్తిస్తూ ఉన్నాడు, నీ స్నేహితుడిని నువ్వు ఆపలేవా అని వారు మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉన్నారు. వారు ఇంకొక మాట అడిగారు, డాడీ మరి మన ఇంట్లో ఒక రోబోని నువ్వు తయారు చేస్తూ ఉన్నావు కదా, ఈ రోబోను ఉపయోగించి నీ స్నేహితుడిని బంధించలేవా, నీ స్నేహితుడిని వెళ్ళగొట్టలేవా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు. మీరు ఇంకా వేదన చెందారు. మీరు అన్నీ జరుగుతున్నాయి మీకు అర్థమవుతూ ఉంది. మీ స్నేహితుడిని బంధించటం మీకు సమస్య కాదు. ఒక్క చిన్న బటన్ నొక్కితే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ రోబో వెళ్ళి మీ స్నేహితుడిని బంధిస్తుంది. అంతగైతే మీ స్నేహితుడిని చంపేస్తుంది కూడా. ఆ రోబోకి అంత శక్తి ఉంది. అయినా ఆ బటన్ నొక్కబోయే ముందు, అయ్యో నా స్నేహితుడు మారుతాడేమో, నా స్నేహితుడు మారు మనసు పొందుతాడేమో అని మీరు మీ హృదయములో వేదన చెందుతూ ఉన్నారు. దేవుడు కూడా అలాంటి పరిస్థితిలోనే ఉన్నాడు. మానవులు ఎంత చెడుతనం చేస్తూ ఉన్నప్పటికీ ఆయన బిడ్డల్ని వీరు ఎన్ని రకాలుగా హింసిస్తున్నప్పటికీ వారిని చంపటం దేవుడికి పెద్ద పని కాదు. దేవుడు యొక్క మానవ జాతిని చంపివేయటం ఆయనకి పెద్ద పనా? ఆదికాండం 6వ అధ్యాయంలో మీరు చూడండి, జల ప్రళయాన్ని తీసుకొని వచ్చి నోవహు కుటుంబాన్ని తప్ప మిగిలిన వాళ్ళందరినీ దేవుడు నిమిషాల్లో హతమార్చలేదా? ఈ భూగ్రహాన్ని దేవుడు కాస్త కొన్ని మైళ్ళ దూరము సూర్యుడికి దగ్గరగా తీసుకెళ్తే ఈ పాపాత్ములందరూ మాడి మసైపోతారు. ఈ భూగ్రహాన్ని దేవుడు కొన్ని మైళ్ళు దూరముగా సూర్యుడికి దూరంగా తీసుకెళ్తే ఈ మనుషులందరూ ఒక మంచు ముద్దలాగా, ఐస్ గడ్డలాగా తయారవుతారు. మానవ జాతిని నాశనం చేయటం దేవుడికి పెద్ద సమస్య కాదు. పాపాత్ములను చావగొట్టడం దేవుడికి పెద్ద సమస్య కాదు. కొన్ని క్షణాల్లో వాళ్ళను చావగొడతాడు. అయితే పేతురు గారు ఏమంటా ఉన్నాడు? దేవుడు ఎందుకు ఈ పాపాత్ముల్ని చంపివేయటం లేదు? వారు మారు మనసు పొందుతారేమో, వారు రక్షించబడతారేమో, వారు తమ ప్రవర్తనను మానుకొని ఆ పాప మరణము నుండి, ఆ నియమము నుండి విడిపించబడి జీవమునిచ్చేటటువంటి యేసుక్రీస్తు రక్షణను వారు అంగీకరిస్తారేమో, కొద్దిసేపు వేచి చూద్దాం అని దేవుడు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఈ లోకంలో ఎందుకండి ఇంత శ్రమ పెట్టాడు? దేవుడు ఎందుకండి ఇది చేయడు అది చేయడు? దేవుడు ఈ పాపాత్ములను ఎందుకు ఆపడండి అని మీరు అడగవచ్చు. అవి మంచి ప్రశ్నలే. అయితే దేవుడు ఆయన ప్రేమ కలిగిన వాడు కాబట్టే స్వేచ్ఛ ఇచ్చాడు. స్వేచ్ఛలో నుండే పాపం వచ్చింది, పాపములో నుండే శ్రమ వచ్చింది, దానిలో నుండే మరణం వచ్చింది. అయితే దేవునికి స్తోత్రం, అదే మరణములో నుండి దేవుడు జీవాన్ని తీసుకొని వచ్చాడు. ఆ మరణము మీ మరణం కాదు, నా మరణం కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు మరణములో నుండే దేవుడు జీవమును తీసుకొని వచ్చాడు. ఈ రోజున మీరు కూడా యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చే ఆ గొప్ప జీవమును పొంది రక్షణ పొందాలి. అదే నేటి మా యొక్క Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా నాయన. మరి ఈ రోజున రోమాపత్రిక 8వ అధ్యాయం నుండి మీ యొక్క వాక్యము నుండి మాతో మాట్లాడినందుకు మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో వారు రక్షించబడటానికి వారికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరొకసారి కలుద్దాం. Thank you.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా, లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెద.